చెబుతున్నాడు. ఆ మందు చెప్పే ముందు ఇంకో రహస్యం చెబుతా. మూడు కాదు, ఒక్కటేనండి. ఎక్కడి నుంచి వచ్చింది కామం, క్రోధం, లోభం? కామం అంటే కోరిక, కోరిక తీరకపోతేనే క్రోధం, అది నాకే తీరాలి అనుకోవడం లోభం, అది నాకు తీరకపోతే చచ్చిపోతాను అనుకోవడం మోహం, అది నాకు తీరింది అని గర్వించడం మదం, అది నాకు కాకుండా ఇంకోటికి తీరింది అనుకోవడం మాత్సర్యం. ఇప్పుడు మూలం ఒక్కటే, అది కోరిక. మూడు కూడా లేవండి, ఒక్కటే. క్రోధము మదము కూడా కామం కారణంగానే వస్తున్నాయి. ఆ కోరిక లేకపోతే ఇవన్నీ ఏమి లేవు ఇక్కడ. ఆ కోరికను పరిహరించమ్మా. దేనివల్ల? భక్త్యా వదభోక్కియత్యా. ఆ కోరికలేవీ లేకుండా వైరాగ్యాన్ని జ్ఞానాన్ని ఇచ్చి ఇవ్వడమే భగవద్భక్తికి తార్కాణం. భగవద్భక్తి ఉన్నవాడికి కోరికలు ఉండవు, ఉండకూడదు. ఇప్పుడు ఆలోచించండి, ఎవరు భక్తులో ఎవరు కాదు. నేను పొద్దున్న గుళ్ళో కెడతా, సాయంత్రం గుళ్ళో కెడతా, వారానికి ఒకసారి ఉపవాసం చేస్తే this not called as భక్తి. నా కోపం వస్తే ఇంగ్లీష్ వస్తుంది. ఈ గుళ్ళో కెడతా, బళ్ళో కెడతా, ఇది కాదండి భక్తి. నేను ఓ పారాయణ చేసా, నువ్వు మానేయి, అన్నీ మానేయి, కోరికలు మానేసావా లేదా? అవి మానవండి. పారాయణలు బాగా చేస్తాం, ప్రసాదాలు బాగా పెడతాం. నేను ముప్పై ఆరు పిండి వంటలతో ముప్పై ఆరు మంది ముత్తైదువులకి ఈ సోదంతా అనవసరం అమ్మా. నీ కోరికలు మానేసి ఈ ముప్పై ఆరు లెక్కేంటి? ఇదంతా మన వైభవం, మన గొప్ప, మన ఫోటోలు, మన వాట్సాప్లు, మన ఫేస్బుక్లు, మన లైక్లు, మన డిస్లైక్లు, దీనికోసం చేస్తున్నాం ఇక్కడ. పైగా అమ్మవారి కోసం అని చెబుతాం ఇక్కడ. మనం అట్టహాసం కోసం చేస్తున్నామండి, అమ్మవారి కోసం కాదండి. నిజంగా నీకు అమ్మవారు కావాలంటే అసలు మొత్తం మానేయి, ఈ కోరికలే మానేయి. ఎందుకు ఇంతమందిని పిలవాలి? నీ ఇంట్లో నువ్వు చేసుకోవచ్చు కదా పారాయణ, ఇంట్లో నువ్వు చేసుకోవచ్చు కదా పూజ, ఇంట్లో నువ్వు చేసుకోవచ్చు కదా జపం. పది మందిలో చేయడం ఏంటండి? ఓ వెయ్యి మంది కూర్చొని ధ్యానం చేస్తే దాన్ని ధ్యానం అనరండి, పరధ్యానం అంటారండి దాన్ని. అంటే ఇద్దరు కూర్చుంటే ఇంట్లో కుదరట్లేదు, వెయ్యి మందిలో ధ్యానం ఎలా కుదురుతుంది? నాకు అర్థం కాదు అసలు. ఇప్పుడు ధ్యానం చేయండి, ఎవరైనా చూస్తాను నేను ఇక్కడ, నేనే చేస్తాను, మీరు ఏమవుతారు ఇక్కడ? నేను ధ్యానంలో మునిగితే అయిపోయింది ఉపన్యాసం. మీరు ధ్యానం చేస్తే ఒక్క ముక్క అర్థం కాదు. ఇక్కడ ధ్యానం చేయడం ఏంటండి? ఉపన్యాసం కోసం వచ్చే వినాలంతే. ఇక్కడ పారాయణలు ధ్యానాలు పనికిరావు. ఇక్కడ ఎప్పుడు ఏ పని చేస్తున్నామో ఆ పని మీద దృష్టి పూర్తిగా ఉండాలి. అంటే జీవితంలో ఇంకో పని గురించిన ఆలోచన ఉండకూడదు. రేపు ఇంకా వివరంగా చెప్పుకుంటాం. ఆ చేసే పని మీద అప్పుడే దృష్టి పెట్టడం అనేది ఆయన అద్భుతమైన ఉపాయం చెబుతాడు. ఏ పని చేస్తున్నావో ఆ పని మీద దృష్టి పెట్టి ఇంతకంటే భక్తి లేదంటాడు ఆయన. అది ధ్యానం. మనం అది మానేసి అనేక రకాలుగా కోరుతున్నాం. అందుకని ఆ కోరికలకు మూలమేమిటి? ఆశ. ఆశ పోవాలంటే వైరాగ్యం ఉండాలి. విరాగస్య భావం వైరాగ్యం. కోరిక ఆశ పోవాలంటే ఇష్టం లేకుండా ఉంటే ఆశ పోతుంది. ఇష్టాన్నే రాగం అంటారు, ఇష్టం లేకపోవడాన్ని ద్వేషం అంటారు. రాగద్వేషాలంటే అంతే కదా. ఆ రాగము లేనివాడే విరాగి, అతని స్వభావమే వైరాగ్యం. ఏ వస్తువు మీద ఏ మనిషి మీద ప్రత్యేకమైన ఇష్టం లేకుండా మన కర్తవ్యం ఏదో మనం చేస్తూ